హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మా ఆయన కలిసి ఈవినింగ్ అలా పొలంకి వచ్చామండి. చూడండి, మా ఆయన అరటి పండు తింటున్నారు కదా అండి. మా పొలంలో కాసినదే అండి అది, చెట్లోనే మాగిపోయిందండి అరటి పండు. చాలా టేస్టీ కూడా ఉంటుంది కదా అండి. చూడండి అరటి చెట్లు ఎంత బాగున్నాయో, అరటి గెలలు కూడా కాసాయండి. ఇంకా అట్లనే కొన్ని వెజిటేబుల్స్ కావాలని పొలంలో పీక్కుంటున్నానండి. చూడండి అక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు పెరుగుతున్నానండి. చిక్కుడుకాయలు ఉన్నాయి, చుక్కాకు, మిరపకాయలు, వంకాయలు, టమోటా, గోంగూర అన్నీ ఉన్నాయండి. చూడండి అక్కడ చూపెడుతున్నా చూడండి, న్యాచురల్గా పండించినట్టు కదా, ఎలాంటి కెమికల్ మందులు కూడా వాడుకోకుండా అండి, ప్రకృతి సిద్ధంగా వచ్చినట్టు కదండి. చూడండి ఎంత బాగున్నాయో, హ్యాపీగా ఉంటుంది కదండి. ఇంట్లో కావాల్సినవన్నీ మనమంతకు మన చేతులారా పండించుకుంటే, అది మనం కొనుక్కున్నాం అనుకోండి, దాంట్లో కొన్ని మందులు కొట్టంది ఇప్పుడు ఎవరు ఉండరు కదా అండి. కానీ మనం వాష్ చేసుకొని వాడుకోవచ్చు కదా అండి, హ్యాపీగా ఉంటుంది కదా అండి. చూడండి అక్కడ వర్షం వచ్చిందండి కాబట్టి అక్కడ కొంచెం వాటర్ కూడా ఎక్కువగానే ఉన్నాయండి. చూడండి అన్ని పడిపోయాయండి. అక్కడ మా ఆయనతో మాట్లాడుతూ నేనైతే ఆకుకూరలు అయితే పెరుగుతున్నానండి. అక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు పెరిగాను కదండి, ఫ్రై చేద్దామండి అండి. ఫ్రై చేశారు కొంతమంది, వచ్చేసి దాంట్లో పప్పు కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి నేను ఆకుకూర పెరుగుతున్నా కదా అండి. చూడండి ఎంత బాగుందో అక్కడ ఆకుకూర. ఆకుకూరలు తినడం వల్ల అనేక ప్రయోజనాలు అనేటివన్నీ ఉన్నాయండి. పోషకాలు అధికంగా ఉండే సూపర్ ఫుడ్ గ్రూపులలో ఆకుకూర ఒకటి కదా అండి, మనకు అందరికీ తెలుసు. కానీ తెలియని వాళ్ళకది నేను తెలుసుకుంటానని నేను చెప్తున్నానండి. ఈ ఆకుకూరలు రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకోవడం ఎంతో ఉత్తమం. ఆకుకూరలు తినడం వల్ల క్యాన్సర్, గుండె జబ్బులు వంటివి అనేక దీర్ఘకాలిక వ్యాధులు ప్రమాదాన్ని తగ్గిస్తుందండి. అలాంటి వ్యాధులు అనేటివి తగ్గుతాయండి ఆకుకూరలు అనేటివి మనం రోజువారీ ఆహారంలో తీసుకోవడం వల్ల. ఆకుకూరలు బరువు తగ్గడానికి, గుండె సంబంధిత సమస్యలను చక్కదిద్దడానికి ఎంతో సహాయం చేస్తాయని. ఎందుకంటే వీటిలో క్యాలరీలు అనేటివి తక్కువగా ఉంటాయి, ఫైబర్ అధికంగా ఉంటుందండి. సరేనా? మీరు ఎక్కువ కాలం ఉత్సాహంగా ఉండేలా చేస్తాయండి. పాలకూర, బచ్చలి కూర, క్యాబేజీ అత్యంత ప్రసిద్ధ ఆకుపచ్చ ఆకుకూరలండి. ఈ ఆకుకూరల్లో ఫైబర్, ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయండి. ఆకుకూరలు ఎక్కువ తినడం వల్ల ఆకుకూరలో vitamin A, C, iron, water content కూడా అధికంగా ఉంటుందండి. అంతేకాదండి, ఈ ఆకుకూరలు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫేమస్ కదండి. మన పల్లెటూరులో అయితే అందరు బాగా తింటాం కదండి. టౌన్లో కూడా తింటారు, కానీ వాళ్ళు టౌన్లో కొంచెం మనం పండించుకున్న దాన్ని తింటే ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా అండి. తెలుగువారు ఆకుకూరలన్నీ ఇష్టంగా తింటారు కదండి. అందులో భాగంగానే మనం వంట చేసే పచ్చి కూరలలో తొలి ప్రాధాన్యత ఇస్తాం కదండి. ఆకుకూరలను రోటిగాను సాంబార్లో కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఉపయోగిస్తానండి. అంతేకాదండి, బజ్జీలు, పకోడాలు కూడా ఆకుకూరలు వాడతారు కదండి.
మార్కెట్లో కూడా బచ్చలి కూర, తోటకూర, ఈ ఆకుకూరలన్నీ ప్రధానమైనవండి. మామూలుగా ఆకుకూరలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది కదండి, మనందరికీ తెలుసు. కానీ అంతేకాదండి, కొన్ని ఆకుకూరలు కళ్ళ చూపులు కూడా పెంచుతాయండి. మరికొన్ని చర్మం యొక్క ఆరోగ్యాన్ని పెంచుతాయి. ఇంకా కొన్ని పురుషత్వాన్ని కూడా పెంచుతాయి కదండి. మీకు తెలిసింటుందండి, చక్కటి ఆరోగ్యం కావాలంటే ఎక్కువ ఆకుకూరలు తీసుకోవడం మంచిదండి. ప్రతి ఒక్క వైద్యుడు కూడా చెప్పే మాట ఇదే కదండి. ఎందుకంటే మనకి ఇది ప్రకృతి ఇచ్చిన ఒక వరం కదా ఫ్రెండ్స్. వీటిని తీసుకోవడం వలన శరీరం ఆరోగ్యపరంగా చేసే అద్భుతాలు చాలా ఉన్నాయి కదండి. రోజు ఏదో రకంగా ఆకుకూరలు తింటూ ఉంటే ఎన్నో లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి ప్రతిరోజు తినే ఆహారంలో ఆకుకూరలను తప్పకుండా చేర్చాలండి. తద్వారా అనేమియాను కూడా నివారించి చక్కటి ఆరోగ్యాన్ని కూడా పొందవచ్చండి. ఆకుకూరలో కాల్షియం, విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటాయి కానీ విటమిన్ ఏ లోపం కారణంగా భారతదేశంలో ప్రతి ఏటా 5 ఏళ్ల లోపు వయసు గల పిల్లలు సుమారు 30,000 మంది కంటి చూపును కోల్పోతున్నారు కదా ఫ్రెండ్స్. మీకు కూడా కంటి చూపు బాగా ఉండాలంటే ఆకుకూరలు తినడం మంచిది ఫ్రెండ్స్. నేనైతే అదే సలహా ఇస్తాను ఫ్రెండ్స్. మీ అందరికీ తెలుసు కానీ తెలియని వాళ్ళు తెలుసుకుంటారని అయితే నేనైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ ఆకుకూర తినడానికి ట్రై చేయండి. ఇంకా పొలం నుంచి ఇంటికి వచ్చేసి మేము కజ్జాయిలు చేసుకోవాలనేసి బియ్యం అయితే ఆరబెట్టాను ఫ్రెండ్స్. కజ్జాయిలు తెలుసు కదా ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసింటుందని అనుకుంటున్నాను. వాటిని పిండి కొట్టించుకొని వచ్చేసి ఇంకా పాకు పట్టేసుకొని కజ్జాయిలు చేయడానికి అక్కడ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే అక్కడ వేస్తున్నాను చూడండి కజ్జాయిల కోసం. వాటిని కజ్జాయిలు అని అంటారు, అత్తరసాలు అని అంటారు, గారెలు అని అంటారండి. మా సైడ్ అయితే అత్తరసాలు అని అంటారండి, మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే గారెలు అని అంటారండి. చూడండి ఎంత బాగా వేస్తున్నానో అక్కడ వీడియోలు గమనించారా? చూడండి, అవన్నీ చేసుకొని బాగుంటుంది కదా అండి. గారెలు చేస్తారు కదండి. చూడండి అక్కడ గమనించారా? వీడియోలు వేస్తున్నాను చూడండి. నేను మా అత్త మా మామ అందరం మాట్లాడుకుంటూ చేస్తున్నామండి గారెలు. బాగుంటాయి కదండి, నాకైతే చాలా ఇష్టం అండి గారెలు. ఆయిల్ ఎక్కువ వేసుకొని బాగా ఇట్లా అనుకుంటే చాలా బాగా వస్తాయండి. తొందరగా అయిపోతుందండి. టేస్ట్ ఇక్కడ ఉంటుంది కానీ కొంచెం ఆయిల్ మామూలుగా ఒత్తేసుకోవాలండి బాగా, అప్పుడే మనకి టేస్ట్ కూడా సూపర్తో వస్తుంది కదా అండి. చూడండి ఎంత బాగా తడుతున్నాను అక్కడ నేను. చూడండి మా ఇంటి దగ్గర చూపెట్టా కదండి మీకు అరటి ఆకులు చెట్లు అనేసి. అరటి ఆకు కూడా కోసుకొని వచ్చేసి అరటి ఆకు మీద ఆయిల్ అంతా వేసి చూడండి అక్కడ ఎంత బాగా తడుతున్నానో నేను అక్కడ గారెల కోసం. మా అత్తమ్మ అండి అక్కడ చూడండి, మా అత్త ఆయిల్ అంతా అట్లా అట్లా అనుకుంటే ఆయిల్ మొత్తం వెళ్ళిపోతుందండి. చూడండి వాటి రెండింటిని ప్రెస్ చేసినాం అనుకోండి, ఆ సైడ్ ఈ సైడ్ గరిటెలు తీసుకొని ఆయిల్ అనేది కిందికి వెళ్ళిపోతుంది కదా. చూడండి అక్కడ తడుతూ ఉన్నాను నేను చూడండి.
ఇది అత్త వాళ్ళ ఇంట్లో అండి. ఇది చూడండి ఎంత బాగా చేస్తున్నాను. మా అత్తమ్మ అన్నీ చెప్తూ ఉన్నదండి, అలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలి అనేసి. అక్కడ వంటలు ఒకరు చేస్తుంటే ఒకరు చేస్తున్నా అండి. మా అత్తగారు అయితే తీసేస్తూ ఉన్నారండి. నేను అన్ని దాంట్లోకి వేస్తూ ఉన్నానండి. అక్కడ వీడియోలో చూడండి, గమనించారా? ఆయిల్ ఎగురుతుందని భయపడుతూ ఉన్నానండి. Thank you for watching. మా వీడియో కానీ మీకు నచ్చి లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చేస్తారు కదా, మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను. Okay, bye.